హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టనవసరం లేదు అని చెప్పి దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావటం కోసం బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక పెన్షన్లకు సంబంధించి ఆదాయ పన్ను లేదండి. పదవి విరమణ పొందిన సభ్యులందరూ కూడా దయచేసి ముప్పై ఆరు సంవత్సరాల వరకు కూడా ప్రభుత్వానికి సేవలు అందించి పదవి విరమణ పొందిన ప్రతి వ్యక్తి ఉద్యమాన్ని అయితే ప్రారంభించాల్సి అయితే ఉంటుందండి. అతని పనిచేసే డిపార్ట్మెంట్ మరియు అతని అన్ని సేవల కోసం డిపార్ట్మెంటు అతనికి మొత్తానికి అయితే పనిచేసినందుకు జీతం అయితే చెల్లిస్తుంది. ఇది ఆదాయంగా పరిగణించబడుతుందండి మరియు ఆదాయం పన్నుకు బాధ్యత కూడా వహిస్తుంది. అయితే పదవి విరమణ తర్వాత అతను చాలా సంవత్సరాల పాటు సేవలు చేసినందుకు అతనికి జీవనం జరగటాని కోసం పెన్షన్ అనేది ప్రభుత్వం అయితే ఈ విధంగా ఫండుగా పెన్షన్ అయితే చెల్లిస్తారు. అయితే ఇక్కడ పెన్షన్పై ఆదాయ పన్ను ఎందుకు విధిస్తారు అనే ప్రశ్న అయితే ప్రతి పెన్షనర్ కూడా తలెత్తుతుందండి. ఇది ఏ సేవలకు లేదా పని వచ్చే ఆదాయం కాదు, పనికి వచ్చే ఆదాయం అయితే కాదు. ముఖ్యంగా ఇది డిపార్ట్మెంట్లో సేవలు అందించిన ఉద్యోగికి ఈ యొక్క డిపార్ట్మెంట్ ద్వారా ద్వారా వాయిదా వేయబడినటువంటి వేతనం మాత్రమే. ఎందుకంటే వారికి పెన్షన్కి సంబంధించి డబ్బులు అయితే కట్ అవుతుందండి. ఆ డబ్బుల్నే ఇప్పుడు పెన్షన్గా అయితే పెన్షనర్లకి ఇవ్వటం అయితే జరుగుతుంది. చాలా సంవత్సరాలు అలాంటప్పుడు ఆదాయ పన్ను ఎందుకండి? ఎందుకంటే ఈ విధంగా వారు సేవలు అందించిన దానికి మనం ఒకసారి మన పే స్లిప్స్ కనుక గమనించినట్లయితే ఉద్యోగులకు సంబంధించి వాటిలో పిఎఫ్ అని అన్నీ కూడా కట్ అయి అంటే అన్నీ అంటే బేసిక్ నుంచి కూడా పెన్షన్కి డబ్బులను అయితే బదలాయించడం అయితే జరుగుతుంది. అయితే మనకి బేసిక్ ఎంత వస్తుందో దానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ కూడా మనకి రావటం జరుగుతుందండి. అంటే మనకు వచ్చిన అమౌంట్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ ఉద్యోగి ముందుగానే కట్టడం జరుగుతుంది. దాంట్లో నుంచి కట్ చేసి పదవి విరమణ తర్వాత పెన్షనర్లకు పెన్షన్గా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ పెన్షన్కు మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు కట్టాలి అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు అయితే ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నారండి. అదేవిధంగా పెన్షన్పై ఇన్కమ్ ట్యాక్స్ విధించడాన్ని ఇక నుంచి నిలిపివేయాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారండి. ఎంపీలు, ఎమ్మెల్యేలు వీరందరూ కూడా పెన్షన్పై పన్ను విధించకపోవడం, మా పెన్షన్కే ఎందుకు ఈ యొక్క పన్ను అనేది విధిస్తున్నారని చెప్పి పెన్షనర్ల ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే పెన్షనర్లు అందరూ కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో ఈ సమస్యని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు తీసుకొని వెళ్ళి ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి అని చెప్పి వారైతే భావిస్తున్నారండి. త్వరలోనే చంద్రబాబు ముందుగానే చెప్పడం జరిగింది, మనది ఫ్రెండ్లీ ప్రభుత్వం అని, ఉద్యోగులకి గౌరవం అయితే దక్కుతుంది అని చెప్పి మన ప్రభుత్వంలో ఉద్యోగులకి భంగపాటు జరగకుండా గౌరవంగా వారిని చూసుకోవాలి అని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఉద్యోగులకి కానీ అటు పెన్షన్లకు కానీ ఎలాంటి సమస్య కూడా వారికి నచ్చిన విషయాలు మాత్రమే, నచ్చని విషయాలు ఏవైనా ఉంటే సరిచేయాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. ముఖ్యంగా మనము వచ్చినటువంటి అంటే ఉద్యోగి బేసిక్కి ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం అయితే జరుగుతుంది. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన తర్వాత మళ్ళీ పెన్షన్ వచ్చేటప్పుడు మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు కట్టాలి అని పెన్షనర్లు అయితే ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నారండి. మొత్తానికి ఈ సమస్యను త్వరలో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా అయితే పెన్షన్లు కోరుకుంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.